రేసు కేసులో మళ్లీ గేరు మారింది. తెలంగాణ రాజకీయాలను ఊపేస్తున్న Formula E కేసు మళ్లీ అడ్వాంటేజ్ కాంగ్రెస్కే అంటోంది. కేటీఆర్ ఆర్గ్యుమెంట్లను సుప్రీంకోర్టు కొట్టివేయడంతో గులాబీ దండు డిఫెన్స్ లో పడ్డట్టయింది. కుంభకోణం లేదు, లంబకోణం లేదు అని విర్రవీగిన వాళ్లంతా ఇప్పుడేమంటారు అని నిలదీస్తోంది హస్తం పార్టీ. ఈ రగడ ఇక్కడితోనే ఆగే అవకాశం కూడా కనిపించడం లేదు. ఎందుకంటే రేసు కేసులో రేపు ఎల్లుండి రాబోయే నెక్స్ట్ ఎపిసోడ్స్ ఇంకా చాలా చాలా రక్తి కట్టించే ఛాన్స్ ఉందట.
సుప్రీంకోర్టులోనూ కేటీఆర్కి నో రిలీఫ్. అడ్డం తిరిగిన క్వాష్ పిటిషన్ క్లైమాక్స్. పూర్తి స్థాయి విచారణకు లైన్ క్లియర్. దూకుడు పెంచిన ఏసీబీ, ఈడీ. మాజీ మంత్రి కేటీఆర్కు కోర్టు కష్టాలు కొనసాగుతున్నాయి. Formula E రేస్కు సంబంధించి తనపై పెట్టిన కేసును కొట్టివేయాలంటూ హైకోర్టును ఆశ్రయించిన కేటీఆర్కు ఊరట దొరకలేదు. అరెస్టు చేయకుండా రక్షణ కల్పించలేమని, విచారణ జరిగే తీరాలని వ్యాఖ్యానించింది. హైకోర్టు ఆదేశాల్ని పరిశీలించాలంటూ ఈ నెల ఎనిమిదిన సుప్రీంకోర్టు మెట్లెక్కారు కేటీఆర్. తమ వాదనలు కూడా వినాలంటూ తెలంగాణ ప్రభుత్వం అప్పట్లోనే కేవియట్ పిటిషన్ దాఖలు చేసింది. కేసులో కేటీఆర్ ఏ వన్గా ఉండడంతో సుప్రీంకోర్టు విచారణపై సహజంగానే ఆసక్తి పెరిగింది. జస్టిస్ బేలా ఎం త్రివేది ధర్మాసనం ఎదుట తెలంగాణ ప్రభుత్వం తరపున వాదనలు వినిపించారు ముకుల్ రోహత్గి. పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుగుతోందని, ఈ సమయంలో కేసు కొట్టివేత తగదని కోర్టుకు చెప్పారు. కానీ ప్రొసీజర్ ఉల్లంఘన జరిగుండొచ్చు తప్ప కేటీఆర్ ఎక్కడా ఆర్థిక లబ్ధి పొందలేదని, పాలసీ డెసిషన్ను మాత్రమే అమలు చేశారని వాదించారు డిఫెన్స్ లాయర్. రాజకీయ ప్రోద్బలంతో ప్రత్యర్థులు పెట్టిన కేసు కనుక కొట్టివేసి తమ క్లయింట్కు రిలాక్సేషన్ ఇవ్వాలని వేడుకున్నారు కేటీఆర్ తరపు అడ్వకేట్. కానీ గతంలో హైకోర్టు ఇచ్చిన ఆదేశాల్లో జోక్యం చేసుకునే ప్రసక్తే లేదని, లోతైన విచారణ జరగాల్సిందే అని తేల్చేసింది సుప్రీంకోర్టు. అవసరమైతే మళ్లీ హైకోర్టుకు వెళ్లే అవకాశం ఇవ్వాలి అన్న కేటీఆర్ వినతిని కూడా తిరస్కరించింది.
Section thirteen one A of P C Act వర్తించదు అని ఆర్గ్యూ చేశాము. ఎందుకంటే వాళ్ళు ఎఫ్ఐఆర్లో పేర్కొన్న అంశాలన్నీ అవన్నీ ప్రొసీజరల్ ఇర్రెగ్యులారిటీస్కి సంబంధించినవి, అది that doesn't amount to corruption అని చెప్పి మేము వాదించడం జరిగింది. మేము కొద్దిసేపు వాదించిన తర్వాత మా లీగల్ ఒపీనియన్ ప్రకారం మేము కేసుని విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టులో అది అందరూ డిస్మిస్ అవుతుందని తప్పుడు ప్రాపకండా చేస్తున్నారు. అది మా అంతటా మేమే విత్డ్రా చేసుకున్నాము, అది డిస్మిస్ కాలేదు. There is a difference between withdrawal and dismissal.
తనపై నమోదైన ఎఫ్ఐఆర్ని కొట్టివేయాలంటూ వేసిన క్వాష్ పిటిషన్ను విధిలేని పరిస్థితుల్లో కేటీఆర్ వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. దీంతో కేసును డిస్మిస్ చేస్తున్నట్లు స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. ఆ విధంగా కేటీఆర్ క్వాష్ పిటిషన్ ఎపిసోడ్ అడ్డం తిరిగింది.
విత్డ్రా చేసుకుంటున్నట్టు ప్రకటించినప్పటికి కూడా హైకోర్టు వాదనలతో, హైకోర్టు తీర్పుతో మేము విభేదించలేమని సుప్రీంకోర్టు అనడం అనేది ఒక రకంగా తనకు చెంపపెట్టు లాంటి నిర్ణయమే. ఏ వన్గా ఉన్న కేటీఆర్ ఎన్ని దొంగ మార్గాలు వేసినా కూడా ఈరోజు దాని నుంచి తప్పించుకోలేడు. కనీసం విచారణకు సంబంధించిన అంశంలో, అరెస్ట్ కూడా కాదు, విచారణకు సంబంధించిన అంశంలో కూడా తను పార్టిసిపేట్ చేయకపోవడం అనేది, దాన్ని గౌరవించకపోవడం అనేది ఏ రకమైన కార్యాచరణ ఆలోచించాల్సిన అవసరం ఉంది. చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నట్టుగానే మేం చేస్తున్నాం.
కోర్టు కూడా ఏమన్నదని అంటే ఈ స్టేజ్లో ఈ స్టేజ్లో మేము ఇంటర్ఫియర్ కావడం కరెక్ట్ కాకపోవచ్చు. దాన్ని ఇమీడియట్గా కేటీఆర్ గారి అడ్వకేట్ ఇమీడియట్గా కోర్టు యొక్క ఆలోచనని, తర్వాత క్లయింట్ యొక్క ఇన్ ఇన్స్ట్రక్షన్స్ని, అంటే కేటీఆర్ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ని బేస్ చేసుకొని విత్డ్రా చేసినారు. విత్డ్రా చేయడం అనేది కొట్టి పారేయడం కాదండి. విత్డ్రా చేయడం అనేది కొట్టి పారేయడం కాదు. మళ్ళీ ఎప్పుడైనా కోర్టుకు వెళ్ళొచ్చు.
ఇదిలా ఉంటే రేపు ఉదయం పదకొండు గంటలకు కేటీఆర్ ఈడీ విచారణకు హాజరు కాబోతున్నారు. ఇప్పటికే ఏ టూ, ఏ త్రీలుగా ఉన్న ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని కూడా విచారించింది ఈడీ. వాళ్లిచ్చిన వాంగ్మూలాల ఆధారంగా కేటీఆర్ని ప్రశ్నించబోతోంది ఈడీ. ఏసీబీ విచారణ సమయంలో తనతో పాటు అడ్వకేట్ను అనుమతించాలని కోర్టుకెక్కారు కేటీఆర్. కానీ ఈడీ విచారణకు మాత్రం అడ్వకేట్ సాయం లేకుండా ఒంటరిగానే వెళ్లబోతున్నారు. ఈడీ అధికారులు కేటీఆర్పై సాయంత్రం దాకా ప్రశ్నల వర్షం కురిపించే అవకాశముంది. Formula E లావాదేవీలో మనీ లాండరింగ్ జరిగిందని, ఆర్బీఐ మార్గదర్శకాల్ని బేఖాతరు చేసి నిధుల మళ్లింపు చేశారన్నది ఈడీ మోపిన అభియోగం. ఇదిలా ఉంటే గురువారం ఈడీ విచారణ ముగిసిపోగానే ఏసీబీ మళ్లీ సీన్లోకి రాబోతోంది. మాజీ మంత్రి కేటీఆర్కు ఏసీబీ మరోసారి నోటీసులిచ్చేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. Formula E రేస్ కేసులో జనవరి తొమ్మిదో తేదీ తొలిసారి ఏసీబీ విచారణకు హాజరయ్యారు కేటీఆర్. ఎనభై దాకా ప్రశ్నలు అడిగారని, అరిగిపోయిన రికార్డుల్లా అడిగిందే అడుగుతున్నారని ఎద్దేవా చేసిన కేటీఆర్ను మళ్లీ ఇంట్రాగేట్ చేసేందుకు రెడీ అవుతోంది ఏసీబీ. ఇలా ఊపిరి పీల్చుకునే గ్యాప్ ఇవ్వకుండా కేటీఆర్ని దర్యాప్తు సంస్థలు రౌండప్ చేయడంతో Formula E రేస్ కేసు ఏ మలుపు తీసుకుంటుంది అన్న ఆసక్తి అంతకంతకు పెరుగుతోంది.